శ్రీ త్యాగరాజ నారాయణ దాస సేవా సమితి ఆధ్వర్యంలో త్యాగరాజ నగర్లో 74వ సంగీత వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 6వ తేదీన ప్రారంభమైన ఈ సంగీత వార్షికోత్సవాలు 18వ తేదీ వరకు కొనసాగనున్నాయి. త్యాగరాజ నారాయణ దాస సేవా సమితి కార్యనిర్వాహక వర్గం ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాడ్రేవు వెంకట నరసింహారావు, చెల్లాయమ్మ పుణ్య దంపతుల సంస్మరణగా కుమారులు వాడ్రేవు వెంకటరమణారావు, డాక్టర్ వికే రాజు, వారి సోదరీమణులు చింతలూరి మాణిక్యాంబ, సాంబశివరావు పుణ్య దంపతులు స్మరణగా వారి కుమారులు చింతలూరి సుందర వెంకట్రావు, విశ్వనాథం సూర్యప్రకాష్ రావు సంస్మరణగా ఆయన సతీమణి విశ్వనాథం మీనాక్షి కుమారుడు వివిఎస్ కృష్ణారావు వితరణతో మంగళవారం సాయంత్రం సంగీత కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా విశాఖపట్నానికి చెందిన రమ్య కిరణ్మయి గాత్ర కచేరీ ఆద్యంతం ఉత్సాహంగా జరిగింది. పంతుల సాకేత్ వయోలిన్, మంగళగిరి శ్రీధర్ మృదంగం, సరస్వతుల హనుమంతరావు గానంతో ఈ గాత్ర కచేరీకి సహకరించారు. గౌరవ అధ్యక్షుడు Vadrevu Venkataramanarao, chairman Chintaluri Sundara Venkataramarao, vice chairman Jupudi Venkataramanarao, vice chairman Muttangi Buchiramaiah, principal కార్యదర్శి Jyothula Saraswathi, functional secretary Vakkalam Ramachandram, executive secretary Viswanatham Bhaskar Ram, treasurer V Krishnakumari, సభ్యులు విఎస్ఎస్ కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
తీర్థవిరచితం శివనాయుతం శివనారాయణ పూజితాయ తుహినగిరిసుతావరాజన శంకరాయ దుష్టజన భవాల మురళిగానో లక్ష్మీరమణం లంకాహరణం లక్ష్మీరమణం పంకజ సంభవ ప్రియం లంకాహరణం లక్ష్మీరమణం పంకజ సంభవ వెంకటేశం అనేకదం సుఖవరదం కౌస్తుభాభరణం అకారణప్రియం అనేకదం సకలరక్షకం సకలరక్షకం జయాధికం సకలరక్షకం.